నమస్కారం, welcome to Mana News, the fastest regional news.
ఘనంగా తెలంగాణ ప్రజా పాలన దినోత్సవ వేడుకలు. త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించిన ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి మరియు ప్రభుత్వ సలహాదారు ఏపీ జితేందర్ రెడ్డి. జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలోని సమీకృత జిల్లా కార్యాలయ సముదాయంలో బుధవారం తెలంగాణ రాష్ట్ర ప్రజా పాలన దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన తెలంగాణ ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి మరియు ప్రభుత్వ సలహాదారు క్రీడా వ్యవహారాలు ఏపీ జితేందర్ రెడ్డి పోలీసుల గౌరవ వందనంతో జిల్లా యంత్రాంగం తరపున ఘన స్వాగతం పలికారు. స్వాతంత్ర సమర యోధులు, తెలంగాణ తల్లి, తెలంగాణ అమరవీరుల చిత్రపటానికి పూలమాలలు వేశారు. అనంతరం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి మరియు క్రీడా వ్యవహారాల సలహాదారు ఏపీ జితేందర్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి నాయకత్వంలోని ప్రజా ప్రభుత్వం సెప్టెంబర్ 17న తెలంగాణ ప్రజా పాలన దినోత్సవంగా నిర్వహిస్తోందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను అధికారంలోకి వచ్చిన 48 గంటల్లోనే అమలు చేయడం ప్రారంభించి ప్రజలకు ఇచ్చిన హామీలను నిజం చేస్తోందని ఆయన పేర్కొన్నారు. ప్రజల ఆత్మగౌరవానికి ప్రతీకగా నిలిచిన రేషన్ కార్డుల పంపిణీ రాష్ట్ర వ్యాప్తంగా 2024 జూలై 14న ప్రారంభించామని తెలిపారు. 10 ఏళ్ల తర్వాత మళ్లీ ప్రజల చేతిలోకి రేషన్ కార్డులు చేరడంతో రేషన్ షాపుల వద్ద ఉత్సాహం నెలకొందని అన్నారు. పేదల ఆహార భద్రతకు భరోసాగా నిలిచిన పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ స్ఫూర్తిగా ఉగాది పండుగ నుండే ప్రభుత్వం సన్నబియ్యం ఉచిత పంపిణీ ప్రారంభించిందని వివరించారు. జిల్లాలో ఈ సంవత్సరం 1,81,352 రేషన్ కార్డుదారులకు 4,058 మెట్రిక్ టన్నుల సన్నబియ్యం కేటాయించామని చెప్పారు. రైతులు పండించిన ప్రతి గింజను కొనుగోలు చేసి 48 గంటల్లోనే వారి ఖాతాల్లో డబ్బులు జమ చేస్తున్నామని తెలిపారు. రైతు సంక్షేమం దిశగా ప్రభుత్వం విశేష కృషి చేస్తోందని పేర్కొన్నారు. 2024-25 యాసంగి సీజన్లో జిల్లాలో ఏర్పాటు చేసిన 75 కొనుగోలు కేంద్రాల ద్వారా 14,987 మంది రైతుల నుండి 95,378 మెట్రిక్ టన్నుల వరి కొనుగోలు చేసి 221 కోట్ల 27 లక్షల రూపాయలు చెల్లించామని వివరించారు. సన్న రకం వారికి క్వింటాలుకు 500 రూపాయలు బోనస్ కింద జిల్లాలో 88,698 మెట్రిక్ టన్నుల వరికి 44 కోట్ల 34 లక్షల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేశామని తెలిపారు. గృహ జ్యోతి పథకం ద్వారా జిల్లాలో 9,96,562 కుటుంబాలకు ఉచిత విద్యుత్ అందించగా ప్రభుత్వం 25 కోట్ల 93 లక్షల 41 వేల రూపాయలు సబ్సిడీ ఇచ్చిందని తెలిపారు. మహాలక్ష్మి పథకం ద్వారా 95,434 కుటుంబాలకు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అందించి 8 కోట్ల 2 లక్షల 57 వేల రూపాయలు సబ్సిడీ అందజేసినట్లు తెలిపారు.
రైతు రుణమాఫీ పథకంతో 58,113 మంది రైతుల పంట రుణాలను 513 కోట్ల 99 లక్షల రూపాయలు మాఫీ చేయడం ద్వారా రాష్ట్రం కొత్త చరిత్ర సృష్టించిందని పేర్కొన్నారు. ఇందిరమ్మ రైతు భరోసా కింద ఎకరాకు 12,000 రూపాయలు సాయం అందిస్తూ 2025-26 వానాకాలం సీజన్లో జిల్లాలో 1,69,299 మంది రైతుల ఖాతాల్లో 268 కోట్ల 84 లక్షల రూపాయలు జమ చేశామని తెలిపారు. ఆడబిడ్డలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణం కల్పించడంతో జిల్లాలో ఇప్పటి వరకు 3,78,38,000 మహిళలు ప్రయోజనం పొందారని, దీనివల్ల వారికి 82,47,89,000 రూపాయలు లబ్ధి చేకూరిందని అన్నారు. వ్యవసాయానికి ఉచిత విద్యుత్ అందజేస్తూ జిల్లాలో 89,505 పంపు సెట్లకు ఉచిత విద్యుత్ అందించామని, దీనికోసం సంవత్సరానికి 42 కోట్ల 80 లక్షల రూపాయలను సబ్సిడీగా చెల్లిస్తున్నామని తెలిపారు. తొలి విడతగా ప్రతి నియోజకవర్గంలో 3,500 ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసి దీనికోసం 22,500 కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క ఏడాదిలోనే 4.5 లక్షల ఇళ్లు పూర్తి చేయాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నామని అన్నారు. జిల్లాలో ఇప్పటి వరకు 6,768 ఇందిరమ్మ ఇళ్లు మంజూరవగా 1,446 గృహాలు 14 కోట్ల 46 లక్షల రూపాయల వ్యయంతో నిర్మాణ దశలో ఉన్నాయని చెప్పారు. అదనంగా 687 డబుల్ బెడ్ ఇళ్లు 42 కోట్ల వ్యయంతో నిర్మించి లబ్ధిదారులకు పంపిణీ చేశామని వివరించారు. వైద్య రంగాన్ని బలోపేతం చేయడంలో ప్రభుత్వం విస్తృతంగా కృషి చేస్తోందని తెలిపారు. ప్రజా ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఆరోగ్య రంగంపై 16,521 కోట్ల రూపాయల వ్యయం చేశామని చెప్పారు. జిల్లాలో 34 ఎకరాల విస్తీర్ణంలో 101 కోట్ల 20 లక్షల రూపాయల అంచనా వ్యయంతో medical college, nursing college, academic block, critical care యూనిట్లు మంజూరు చేయబడ్డాయని వివరించారు. వీటిలో మెడికల్ కాలేజీ మరియు సెంట్రల్ మెడిసిన్ స్టోర్ పూర్తయి వినియోగంలోకి వచ్చాయని, మిగతా పనులు శరవేగంగా కొనసాగుతున్నాయని తెలిపారు. సాగునీటి వనరుల పెంపుపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని, పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేసి చివరి ఆయకట్టు వరకు సాగునీరు చేరేలా కృషి చేస్తున్నామని చెప్పారు. ప్రస్తుతం జిల్లాలో 2,61,655 ఎకరాలకు సాగునీరు అందజేస్తున్నామని వివరించారు. భారతదేశ భవిష్యత్తు రూపకల్పనలో తెలంగాణకు కీలక పాత్ర ఉందని, అందుకు తెలంగాణ రైజింగ్ 2047 అనే దార్శనిక పత్రాన్ని రూపొందించామని అన్నారు.
2035 నాటికి 1 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా, 2047 నాటికి 3 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తెలంగాణను తీర్చిదిద్దుతూ ప్రపంచ వేదికపై గర్వంగా నిలబెట్టడం మా ప్రభుత్వ సంకల్పమని అన్నారు. ఈ సందర్భంగా బాలభవన్, నాట్యమయూరి నృత్య శిక్షణ కేంద్రం, ప్రభుత్వ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు సాంస్కృతిక ప్రదర్శనలు నిర్వహించారు. అనంతరం ముఖ్య అతిథి చేతుల మీదుగా విద్యార్థులకు, ఉపాధ్యాయులకు మెమెంటోలు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్, జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు, గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు, అదనపు కలెక్టర్లు లక్ష్మీ నారాయణ, నరసింగరావు, జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Neeli Srinivasulu, Gadwal market yard chairman Nalla Hanumanthu, Alampur market yard chairman Doddappa, RDO Alivelu, AO Bhupal Reddy, వివిధ శాఖల జిల్లా అధికారులు, స్థానిక ప్రజా ప్రతినిధులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
గోదావరి కృష్ణమ్మలు తల్లి నిన్ను తడుపంగా సుభిక్షంగా ఉండాలి, ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
Thank you. సోదర సోదరి మనులారా, తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా హాజరైన గౌరవ పార్లమెంట్ సభ్యులకు, శాసనసభ్యులకు, శాసన మండలి సభ్యులకు, ఇతర ప్రజాప్రతినిధులకు, జిల్లా కలెక్టరు, జిల్లా ఎస్పీ, అదనపు కలెక్టరు, జిల్లా అధికారులకు, జిల్లా ప్రజలకు, విద్యార్థిని విద్యార్థులకు, పత్రికా మిత్రులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. గౌరవ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాప్రభుత్వం సెప్టెంబర్ 17న తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహిస్తుంది. ఈ ప్రజా ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు అభయహస్తం హామీలను ఒక్కొక్కటి అధికారంలోకి వచ్చిన 48 గంటల నుంచి అమలు చేయడం ప్రారంభించింది. రేషన్ కార్డు ప్రజల ఆత్మగౌరవానికి మరో ప్రతీక. ఒక భరోసా భాగోదయం. ఈ ఏడాది జూలై 14 నుండి రాష్ట్ర వ్యాప్తంగా నూతన రేషన్ కార్డులు పంపిణీ ప్రారంభించాం. 10 ఏళ్ల తర్వాత చేతిలో రేషన్ కార్డుతో రేషన్ షాపుల వద్దల సందడి మనకు కనిపిస్తుంది.
పీడిఎస్ వ్యవస్థ పేద ప్రజల ఆహార భద్రతకు భరోసా ఇస్తుంది. అదే స్ఫూర్తితో ప్రజాప్రభుత్వం ఉగాది నుంచి సన్న బియ్యం పంపిణీ ప్రారంభించింది. మన జిల్లాలో ఈ సంవత్సరం సెప్టెంబర్ నెలకు 1,81,352 రేషన్ కార్డుదారులకు 4,058 మెట్రిక్ టన్నులు ఉచిత రేషన్ సన్న బియ్యం కేటాయించడం జరిగింది. రైతులు పండించిన ప్రతి గింజను కొనుగోలు చేస్తూ ధాన్యం కొనుగోలు చేసిన 48 గంటల్లోనే రైతు ఖాతాలో నగదు జమ చేయడం జరుగుతుంది. 4-25 యాసంగి సీజన్లో 75 కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి జిల్లాలో 14,987 మంది రైతులను నుండి 95,000 3,078 మెట్రిక్ టన్నుల వరి ధాన్యంను మద్దతు ధరకు కొనుగోలు చేసి.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి సాదరంగా, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని పూలమాలతో మన స్వేచ్ఛ కోసం పోరాటం చేసి అసూలు బాసినటువంటి వ్యక్తులను స్మరించుకుంటూ రాష్ట్రం ఈరోజు స్వేచ్ఛ వాయువులతో నిండి ఉండడానికి కారణభూతులైనటువంటి మహనీయులు వారంతా. వారి త్యాగాలే మనకు స్ఫూర్తిదాయకం, వారి అడుగుజాడలే మన మార్గ నిర్దేశనం. వాళ్ళు చూపిన దారిలో మన అడుగులు వేస్తూ ముందు తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ తల్లి చిత్రపటానికి పూలమాల సుఖ సంతోషాలతో ఉండేలా దీవించమని ప్రార్థిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి ప్రభుత్వ సలహాదారు గారి కరకమలముల చేత జాతీయ పతాకావిష్కరణ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు.
శ్రీ జితేందర్ రెడ్డి, ఏపీ జితేందర్ రెడ్డి గారిని సాదరంగా సగౌరవంగా వేదికను అలంకరించవలసిందిగా స్వాగతిస్తున్నారు.